రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల ఆర్యవైశ్య సంఘానికి సౌండ్ సిస్టమ్ అవసరం ఉందని సంఘం సభ్యులు కాంగ్రెస్ నాయకులు కనిమేని చక్రధర్ రెడ్డి కోరారు. దీంతో స్పందించిన ఆయన వారి తండ్రి బాలరెడ్డి జ్ఞాపకార్థం 1,00,000 రూపాయల విలువ చేసే సౌండ్ సిస్టమ్ని సంఘం సభ్యులకు అందించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సభ్యులు చక్రధర్ రెడ్డిని శాల్వలతో ఘనంగా సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ గుండం నరసయ్య, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎళ్ల బాలరెడ్డి, సంఘం అధ్యక్షులు కూర భిక్షపతి, పప్పుల శ్రీకాంత్, బండారి సత్యయ్య, పుట్నాల శ్రీనివాస్, రవి, నగేష్, కనిమేడి శ్రీనివాసరెడ్డి, డిటి నరసింహులు, బండి శ్రీకాంత్, వెంకట్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అప్పుల శ్రీకాంత్ మరి ఆర్య వైశ్య సభ్యులు, జనరల్ సెక్రటరీ మరి శ్రీకాంత్ ఫోన్ చేసి మా ఆర్య వైశ్యులకు మా ఫంక్షన్ హాల్కు ఒక మంచి సౌండ్ సిస్టమ్ ఇప్పించాలి, సౌండ్ సిస్టమ్ లేదు, అది ఇచ్చినట్టయితే మీ పేరు మీ నాన్నగారి పేరు మీద కనిమేని బాలరెడ్డి, మా నాన్నగారు అటువంటి కనిమేని బాలరెడ్డి గారి పేరు మీద శాశ్వతంగా నిలిచిపోతుంది. మా ఈ వైశ్యుల మనసులో కూడా అందరిలో ఉన్నాడు ఆయన, ఆయన పేరు మీద మీరు ఖచ్చితంగా కొనియాలని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సత్యసేటు, పుట్నాల సీను, అదే భిక్షపతి అందరూ కూడా వారు మార్గదర్శనంలో అందరూ ఫోన్ చేయడం జరిగింది.
ఇక సంఘం అనేది సంఘం తరఫున.
మాకు ఖచ్చితంగా ఒక మంచి సౌండ్ సిస్టమ్, మర్చిపోలేని ఒక సౌండ్ సిస్టమ్ ఇప్పించాలి అని వారు కోరడం, మరి మేము వెంబడే స్పందించి మా నాన్నగారు అయినటువంటి కన్మేని బాలరెడ్డి గారి స్మారకార్థం వీరి మండల సంఘానికి ఇట్టి సౌండ్ సిస్టమ్ని 1,00,000 రూపాయల విలువ చేసే సౌండ్ సిస్టమ్ని వీరికి మేము విరాళంగా ఇవ్వడం జరిగింది.